నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ N F C నగర్ లోని ప్రేమ హస్తం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ దార్ల విజయ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన పి సి డబ్ల్యూ ఎ జి ఎం సేవకులు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న దార్ల విజయ్ ఎన్ ఎఫ్సీ నగర్ లోని ప్రేమ అస్తం ఫౌండేషన్ చర్చ్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఘట్కేసర్ మండలంలోని బిషప్లు, అపోస్తలులు, పాస్టర్లు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. తన పుట్టినరోజు సందర్భంగా రాజీవ్ గృహకల్పాలో నివాసముంటున్న నేటి వాస్తవాల రిపోర్టర్ చిన్నపాక సంజయ్ కుమార్ గత సంవత్సర నుంచి డయాలసిస్ తో బాధపడుతున్నారని తెలుసుకుని, అతనికి ప్రేమ హస్తం ఫౌండేషన్ ద్వారా మందుల ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయాన్ని అందజేసినారు. సంజయ్ కుమార్ మాట్లాడుతూ నాకు ఆర్థిక సహాయం అందించిన ప్రేమ హస్తం ఫౌండర్ డాక్టర్ దార్ల విజయ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. R T I nine news Ghatkesar Keesara bureau reporter Talka Ramulu.
ఆ పని వారితో ఉంటూ ఈ రూతు కూడా వారు ఆహారం పెట్టారో వారికి యజమానురాలుగా ఉండి ఇప్పుడు ఆహారం పెట్టి. కానీ రూతు మాత్రము తన అత్తను హత్తుకొని ఓర్పు కలిగి దేవుని సన్నిధిలో తన అత్తను హత్తుకొని జీవిస్తూ ఉంది, బ్రతుకుతూ ఉంది. ఇప్పుడు రూతు నయోమితో అంటుంది, ఏమంటుందంటే ఆ రూతు గ్రంథము ఒకటవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు మనం గమనించినట్లయితే, అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టు వద్దనియు, ఏమంటున్నాను, బతిమలాడొద్దు, నీవు ఎక్కడికి వెళ్తే ఆమె నయోమిని హత్తుకొని అంటున్నా.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటనే నేను వచ్చేదను.
ఏమంటుందంటే నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళమని అనొద్దు, నువ్వు దయచేసి నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను అక్కడికి వెళ్తాను. సేవకుడే కాదంట, మీరే కాదంట, మనమందరం కూడా, మనమందరం దేవుని హత్తుకొనడము ద్వారా, దేవుని హత్తుకొని మనము జీవించడము ద్వారా, మనం బ్రతకడము ద్వారా దేవుడు మన జీవితంలో ఎటువంటి కార్యం చేశాడంటే, ఆ నేటికి మనల్ని సజీవులముగా బ్రతుకున్నట్లుగా, ఆయన దర్శనాన్ని కొనసాగించినట్లుగా దేవుడు మనల్ని నిలబెట్టుకొని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును.
నీవు జీవించు సంవత్సరములు అధికములగును, అధికములగును.
దేవుడు మనకు ఒక సంవత్సరం ఇస్తా ఉన్నాడంటే దేవుని యొక్క మహాకృప. ఎందుకంటే మన పని ఇంకా ఉంది అన్నట్టు, మన పని ఇంకా ఉంది. ఒక భక్తుడు ఆ ఏమంటాడంటే, ప్రభువా నిన్ను ఉంటే నీకు మేలు, వస్తే నాకు మేలు, ఉంటే నీకు మేలు, నన్ను తీసుకుంటే నాకు మేలు అని చెప్తాడు. అంటే ఉంటే ఆయన పని చేస్తావు, లేకపోతే ఆయన దగ్గర ఉంటావు. అదే మనం చేసేటువంటి పని. కాబట్టి మన జీవితంలో మన ఆ సంవత్సరంలో ఎందుకు దేవుడు అధికంగా ఇంకా ఒక రోజు ఒక రోజు ఇస్తా ఉన్నాడు అంటే, ఇంకా దేవుని పని మనం చేయాలనేటువంటి ఉద్దేశంతో. కాబట్టి మనం దేవుని పనిలో ముందుకు సాగుదాం. మరి ఆయన ఎడల మరి దేవుడు ఇంకా గొప్ప కార్యములు చేయాలని కోరుకుంటూ, ఆయనను ఇంకా అనేక బర్త్డేలు జరుపుకుంటూ దేవునికి మహిమకరంగా జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వెనుకకు తిరిగి చూడండి, ఎన్నిసార్లు మీ బ్రతుకులో మీ జీవితంలో దేవుడు కాపాడాడు. ఈ లోకంలో ఎవ్వరు మనల్ని తప్పించలేరు, ఏ పరిస్థితి నుండి తప్పించలేరు. బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చాయి. నలభై ఎనిమిది సంవత్సరాలు దాటుకుంటూ వచ్చారు. దేవుడు తప్పిస్తూనే వచ్చాడు. ఒకటి. రెండవది ఆయన ఏమంటున్నాడంటే, నేను అతన్ని ఘనపరచెదను. If God want to lift you, దేవుడు నిన్ను ఘనపరచాలని ఆశిస్తే దాన్ని ఎవ్వడు ఆపలేడు. ఆమేన్ చెప్తలేరు. నేనే పోయి నేనే పోయి స్టేజ్ మీద కూర్చుంటా అని నేను ఎప్పుడు ఊహించలేదు. లేకపోతే ఎవరో వచ్చి నన్ను పిలుస్తారని ఎవరు ఊహించిన అవసరం లేదు. సమయం వస్తుంది, దేవుడు ఘనపరిస్తే అది ఆపడానికి ఎవరికి శక్తి సరిపోదు. దేవుడు నిన్ను తప్పించాడు, తప్పించిన దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఘనపరిచిన దేవుడు నీ పిల్లల పిల్లలను చూసే శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. కానీ కొన్ని విషయ జాగ్రత్తలు ఉండాలి. పెడితే పెళ్లి కోరుతారు, లేకపోతే సాగు కోరుతారు. పెట్టిన రోజులే నేను ఘనపరుస్తారు, పెట్టిన రోజులే నీకు పూలదండలు వేస్తారు, పెట్టిన రోజులే నీకు శాలువ వేస్తారు. పెట్టుడు ఆపేయి నీకు ఫోన్ చేసి కూడా బంద్ చేస్తారు. ఎన్నో ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. ఇక్కడ నాకంటే తోపులు ఉన్నారు, పెద్ద పెద్దలు ఉన్నారు, కానీ నేను వాళ్ళు ఒక చిన్న భక్తుణ్ణి. నేను నేను అనుభవించిన అనుభవాన్ని చెప్తున్నాను. మన జీవితంలో ఎవ్వరు మన పూలమాలలు వేసేటోళ్ళు ఉండరు, రాళ్ళేసేటోళ్ళే ఉంటారు. అవసరం ఉన్నప్పుడే ఫోన్ చేస్తారు, అవసరం తీరాక నువ్వెంత నీ లెక్క ఎంత అంటారు. ఒకటి అయ్యా, నేను ఒక విషయం చెప్తున్నాను, దేవుడు తప్పించాడు, దేవుడు ఘనపరిచాడు. దేవుడు మీ పిల్లల పిల్లలని చూడడానికి, ఇలాంటి అనేక భర్తలు చేసుకోవడానికి దేవుడు శక్తినిస్తాడు. జాగ్రత్త పడి మనము ఈ లోకంలో పరిచర్య చేయాలి. మీ మీకు ఇవ్వబడిన పరిచర్య సంఘాల నిర్మాణమే కావచ్చు, చారిటీ వర్క్స్ కావచ్చు, ఇతరులకు సహకారంగా ఉండడమే కావచ్చు, ఇతరులతో మధ్యవర్తిగా పనిచేయడమే కావచ్చు, ఇతరులు ఆ ఆ కృంగిపోయిన సమయంలో లేవనెత్తడమే కావచ్చు. ఏ సమ ఏ పరిచర్య దేవుడు మీకు ఇచ్చాడో ఆ పరిచర్య ముందుకు కొనసాగుతూ ఒక ఐదు చర్చిలు, ఒక పది చర్చిలకు సేవకులకు సపోర్ట్గా నిలబడాలని. అంతేకాదు, కొన్ని సంఘాలు ప్రేమహస్తం ట్రస్ట్ మీద కొన్ని సంఘాలు నిర్మించాలని నేను ప్రభుపేట కోరుచు హృదయపూర్వకంగా మనసారా దీవిస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. Thank you. May God bless you, dear. May God bless you, dear. May God bless dear pastor. May God bless you, you. We wish you a very happy birthday. God bless you.
మరి ఈ సమయంలో మరి ఆఖరి ప్రార్థన రెవరెండ్ మిక్కిలి విజయ్ కుమార్ గారు చేస్తారు. రెవరెండ్ మాచర్ల జోసెఫ్ గారు బెనడిక్షన్ ఇస్తారు. ముందుకు రండి. ప్లీజ్ ప్లీజ్ ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడ, జీవాధిపతి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటూ ఉన్నా. ఈ నూతన సంవత్సరంలో నా ప్రభా, ఈ కుమారుడు రెవరెండ్ డాక్టర్ దార్ల విజయ్ గారిని మా ప్రభా మీరు ప్రేమించి మరి ఒక నూతన సంవత్సర దయాకిరీటాన్ని నీ కుమారునికి అనుగ్రహించిన విధానమును బట్టి నాయన మీకు వందనాలు. గతించిన సంవత్సరముల కంటే అత్యధికమైన మేలులతో ఈ సంవత్సరమును మా ప్రభా నీ బిడ్డలు ఆయన మీరు దీవించి.
మరి ఈ కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసుకోవడానికి కారణము, గత రెండు సంవత్సరముల క్రిందట మరి ఇదే పుట్టినరోజు సందర్భంగా ఆ ఎదురుగున్నటువంటి మేము రెంట్కున్నటువంటి ఇంటిలో పైన మరి కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేశాను మనందరితో. చేసినప్పుడు ఆ ఆశీర్వాదం అయిపోయినాక, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ ప్రాంగణంలోకి వచ్చేసి అందరం ఇట్లా రౌండ్గా సర్కిల్లో అందరూ ప్రార్థన విత్తారు. ఆ విత్తిన ఫలితమే ఈ ఫలభరితం.
Amen. Amen.
ఈ నలభై తొమ్మిదవ సంవత్సరంలో దేవుడు సొంత మందిరంలో పుట్టినరోజు చేసుకునే భాగ్యం ఇచ్చాడు.
Yes. Amen.
అందుకే ఈ ఉదయకాలం మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాను. ఎందుకంటే మీరు పాదాలు మోపి మీ హస్తాలు చాచి ఆ వేస్తున్నటువంటి ధూపము ఇంకా అనేక కార్యాలకు నాంది పలుకుతుందన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని అందరినీ పిలిపించాను. ఇది నా పిలుపు కాదు, ఇది దేవుని పిలుపు. అందుకొని ఆ పిలుపులో నా పిలుపును కూడా జోడు చేసుకొని మీరు అందరూ ఈ ఉదయకాలంలో వచ్చినందుకు సేవకులకును, ముఖ్యంగా సేవకురాళ్ళందరికీ ప్రత్యేకమైన వందనాలు.
Amen.
సేవకులు రావడం ఒక ఎత్తు అయితే, సేవకురాళ్ళు రావడము అది దేవుడిచ్చిన భాగ్యం, చాలా ఎత్తు అది.
అది
ఏది ఏమైనా ఈరోజు ఈ శుభ సందర్భంలో దేవుడు మాకు ఇంకా అనేక కార్యములు మాకు ఇవ్వడానికి, ఆ చేయడానికి మేము సిద్ధంగా బలము శక్తి కలిగి ప్రయాసం వ్యర్థం కాకుండా మరి నాకు సరైన సహాయము ఇచ్చిన భార్యను బట్టి దేవుడికి ప్రత్యేకమైన వందనాలు. ఆమె సహకరిస్తేనే నేను కార్యాలు చేయగలుగుతాను. మరి అది కాకుండా మా కుమార్తె, మా కుమారుడు వారు ఇంకా మమ్మల్ని బలపరిచి, డాడీ మరి చెయ్యి, నీ ఇష్టం వచ్చినట్టుగా నీకు దేవుడు ఏది చెప్తా చెయ్యి, మేము ఉన్నాము అని చెప్పి బలపరిచింది పాప. మరి నిజముగా ఈరోజు పిల్లలు సహకరించరు, ఎందుకు చేస్తున్నావు వేస్ట్ ఖర్చులు అంటారు. కానీ దేవుని పనిలో మేము ఎప్పుడు ఆటంకపరచము, నువ్వు ఏది చేసినా మేము రెడీ అని చెప్పి పాప ధైర్యం ఇచ్చింది. బాబు ఇంకా అక్క తమ్ముడు ఇద్దరు కలిసి నిజంగా ఈ ఉదయకాలము మీరు చేయండి అని చెప్పి నిజంగా వారు ప్రోద్బలము, వారి సేవకురాలు ముగ్గురు కలిసి, అది కాకుండా మరియు మా అమ్మగారు, మా అత్తగారు, మామగారు, మా మరదళ్ళు, మరి మా పిల్లలు, నిజంగా చిన్న పిల్లలు మొదలుకొని అందరూ సహకరించినందుకే ఈరోజు ఈ మందిరము కట్టగలిగాం. దీనిలో భాగంగా మీరు అందరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ పిలిపించాను. మరొకసారి హృదయపూర్వకంగా దేవుని పక్షంన, మా కుటుంబ పక్షంన మీకు ప్రత్యేకమైన వందనాలు. మరి మా కుమార్తె వివాహ విషయంలో కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే సేవకులు మొరపెడితే దేవుడు కాదు అని ఎప్పుడు అనడు. మరి సొంత గృహం కావాలి ఇది పట్టుకొని బాబుకు ఒక నిలకడమైన ఉద్యోగం కొరకు కూడా ప్రార్థన చేయండి. ఈ మూడు విన్నపాలను మరి ఒక్కసారి గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళాలి. మరొక బర్త్డే, యాభయో బర్త్డేలో ఈ కార్యాలు మేము చూడబోతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇచ్చిన సమయాన్ని బట్టి మరి నడిపించినటువంటి దైవజనులు బిషప్ గారు, ఈరోజు విత్తిన వాక్యము దైవజనులు వర్తమానికులు ఏసయ్య గారు, ఏసు రమేష్ గారికి ప్రత్యేకమైన వందనాలు. నిజంగా ఊహించలేదు, నేను అట్లే పిలుస్తాను ఏసయ్య అని, ఏమనుకోకండి. ఆ నాకంటే పెద్దవారు, నాకంటే చిన్నవారు, మరి చిన్నపిల్లలు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఇంకా ఈరోజు ఏర్పాట్లో మరి మీకు అల్పాహారం సిద్ధపరిచి ఉన్నారు. వాటిని స్వీకరించి ఆశీర్వదించి తిరిగి క్షేమకరంగా వెళ్ళాలని దేవుని పక్షం మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ అయ్యగారికి అప్పగిస్తాను.
రైట్, వెరీ గుడ్. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు దేవుని గారు వందనం యేసయ్యా. జకబ్ గారు వందనం, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
విషయంలో మరి మేము ఆలోచన చేశాం. రాములన్న గారు చెప్పబట్టి ఆ ట్రస్ట్ ద్వారా రెండు వేల రూపాయలు మరి మెడిసిన్ కొరకు ఇస్తున్నాం. ఇంకా అనేక మంది ముందుకు రావాలని ఈ దృక్పథంతో మేము ఇస్తున్నాం. మరి వీలైతే ప్రతి మాసము ఒక వెయ్యి రూపాయలు మేము ట్రస్ట్ ద్వారా ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాం.
న్యూస్ ట్వంటీ ఫోర్ నేటి వాస్తవాలు ఘట్కేసర్ మండల రిపోర్టర్. నేను గతంలో అన్నగారు ఇక్కడ ప్రోగ్రాం చేసినప్పుడు రిపోర్ట్ కోసం వచ్చాను. ఆ రోజు నేను అన్నను కలిస్తే ఈ నెల తొమ్మిదవ తారీఖు నాడు నా జన్మదిన సందర్భంగా మెడిసిన్ మటుకు చేస్తానని చెప్పిన అన్నమాట ప్రకారం నాకు ఈ మంత్ మెడిసిన్కు సహకరించినటువంటి మాస్టర్ గారికి, మేడం గారికి ఇద్దరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you thank you madam.
మరి ఈ కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసుకోవడానికి కారణము, గత రెండు సంవత్సరముల క్రిందట మరి ఇదే పుట్టినరోజు సందర్భంగా ఆ ఎదురుగున్నటువంటి మేము రెంట్కున్నటువంటి ఇంటిలో పైన మరి కృతజ్ఞతా కూడికను ఏర్పాటు చేశాను మనందరితో. చేసినప్పుడు ఆ ఆశీర్వాదం అయిపోయినాక, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ ప్రాంగణంలోకి వచ్చేసి అందరము ఇట్లా రౌండ్గా సర్కిల్లో అందరూ ప్రార్థన విత్తారు. ఆ విత్తిన ఫలితమే ఈ ఫలభరితం. ఈ నలభై తొమ్మిదవ సంవత్సరంలో దేవుడు సొంత మందిరంలో పుట్టినరోజు చేసుకునే భాగ్యం ఇచ్చాడు. అందుకే ఈ ఉదయకాలం మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాను. ఎందుకంటే మీరు పాదాలు మోపి మీ హస్తాలు చాచి ఆ వేస్తున్నటువంటి ధూపము ఇంకా అనేక కార్యాలకు నాంది పలుకుతుందన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని అందరినీ పిలిపించాను. ఇది నా పిలుపు కాదు, ఇది దేవుని పిలుపు అందుకొని ఆ పిలుపులో నా పిలుపును కూడా జోడు చేసుకొని మీరు అందరూ ఈ ఉదయకాలంలో వచ్చినందుకు సేవకులకును, ముఖ్యంగా సేవకురాళ్ళందరికీ ప్రత్యేకమైన వందనాలు. సేవకులు రావడం ఒక ఎత్తు అయితే సేవకురాళ్ళు రావడము అది దేవుడిచ్చిన భాగ్యం, చాలా ఎత్తు అది. ఏది ఏమైనా ఈరోజు ఈ శుభ సందర్భంలో దేవుడు మాకు ఇంకా అనేక కార్యములు మాకు ఇవ్వడానికి, ఆ చేయడానికి మేము సిద్ధంగా బలము శక్తి కలిగి ప్రయాసం వ్యర్థం కాకుండా మరి నాకు సరైన సహాయము ఇచ్చిన భార్యను బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు. ఆమె సహకరిస్తేనే నేను కార్యాలు చేయగలుగుతాను. మరి అది కాకుండా మా కుమార్తె, మా కుమారుడు వారు ఇంకా మమ్మల్ని బలపరిచి, డాడీ మరి చెయ్యి, నీ ఇష్టం వచ్చినట్టుగా నీకు దేవుడు ఏది చెప్తా చెయ్యి, మేము ఉన్నాము అని చెప్పి బలపరిచింది పాప. మరి నిజముగా ఈరోజు పిల్లలు సహకరించరు, ఎందుకు చేస్తున్నావు వేస్ట్ ఖర్చులు అంటారు. కానీ దేవుని పనిలో మేము ఎప్పుడు ఆటంకపరచము, నువ్వు ఏది చేసినా మేము రెడీ అని చెప్పి పాప ధైర్యం ఇచ్చింది. బాబు ఇంకా అక్క తమ్ముడు ఇద్దరు కలిసి నిజంగా ఈ ఉదయకాలము మీరు చేయండి అని చెప్పి నిజంగా వారు ప్రోద్బలము, వారి సేవకురాలు ముగ్గురు కలిసి, అది కాకుండా మరియు మా అమ్మగారు, మా అత్తగారు, మామగారు, మా మరదళ్ళు, మరి మా పిల్లలు, నిజంగా చిన్న పిల్లలు మొదలుకొని అందరూ సహకరించినందుకే ఈరోజు ఈ మందిరము కట్టగలిగాం.
దీనిలో భాగంగా మీరు అందరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ పిలిపించాను. మరొకసారి హృదయపూర్వకంగా దేవుని పక్షంన, మా కుటుంబ పక్షంన మీకు ప్రత్యేకమైన వందనాలు. మరి మా కుమార్తె వివాహ విషయంలో కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే సేవకులు మొరపెడితే దేవుడు కాదు అని ఎప్పుడు అనడు. మరి సొంత గృహం కావాలి, దాని కొరకు.